Jaganmohan Reddy ysrcp party పెట్టాక అక్కడ tdp జీరో, ఇప్పుడు ycp అంతా ఖాళీ. జగన్ కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వచ్చినప్పుడు, ఆ తర్వాత ycp పార్టీ ఆవిర్భావం జరిగినప్పటి నుంచి ఆ జిల్లాలో ఫ్యాన్ పార్టీకి తిరుగులేదు. tdp ఒక్కటంటే ఒక్క సీటు గెలిచేందుకు ఎన్నో ఆపసోపాలు పడేది. అలాంటి చోట ఇప్పుడు ఫ్యాన్ రెక్కలు విరిగిపోతున్నాయి. మొత్తం ycp ఖాళీ అయ్యేలా ఉంది. ఆ పార్టీ నుంచి మహామహులు, సీనియర్ నేతలే ఒక్కొక్కరుగా బయటకు వచ్చేస్తున్నారు. అదే నెల్లూరు జిల్లా. జగన్ పార్టీ పెట్టాక ఫస్ట్ కోవూరు ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఆ ఎన్నికలో ycp నుంచి పోటీ చేసిన నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సోమిరెడ్డిపై ఘన విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో జరిగిన పద్దెనిమిది సీట్ల ఉప ఎన్నికల టైంలో కూడా నెల్లూరు పార్లమెంటు సీట్ను ఏకంగా రెండు లక్షల మెజారిటీతో గెలిచిన ycp ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో స్థానిక సంస్థల ఎన్నికల్లో నెల్లూరు జడ్పీ పీఠంతో పాటు నెల్లూరు మేయర్ పీఠం గెలుచుకుంది. పార్టీ అధికారంలోకి రాకపోయినా పది అసెంబ్లీ సీట్లకు ఏడు సీట్లతో పాటు నెల్లూరు ఎంపీ సీటు సైతం గెలుచుకుంది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం పదికి పది అసెంబ్లీ సీట్లతో పాటు నెల్లూరు పార్లమెంటు సీటు గెలుచుకుని క్లీన్ స్వీప్ చేసింది. దీనిని బట్టే ycp ఆవిర్భావం నుంచి నెల్లూరు జిల్లా అంటే జగన్, ycp కి ఎంత కంచుకోటో తెలుస్తుంది. అలాంటి జిల్లాలో ఇప్పుడు ycp కంచుకోటలు బద్దలవుతున్నాయి. పలు చోట్ల బీటలు వారుతున్నాయి. మహామహులుగా పార్టీలో ఉన్నవారే బయటకు వచ్చేస్తున్నారు. అసలు ycp నుంచి ఎప్పుడు ఎవరు బయటకు వస్తారో కూడా అర్థం కావడం లేదు. ఇప్పటికే Udayagiri M L A Mekapati Chandrasekhar Reddy, Venkatagiri M L A Anam Ramanarayana Reddy, Nellore rural M L A Kotamreddy Sridhar Reddy పార్టీకి దూరమయ్యారు. ఇక తాజాగా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా పార్టీని వీడారు. నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను ఎక్కడో గుంటూరు జిల్లా నర్సరావుపేట పార్లమెంటుకు బదిలీ చేశారు. ఇక ఇదే నెల్లూరు జిల్లాలోకి వచ్చిన కందుకూరులో ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి సైతం పార్టీని వీడతారని తెలుస్తుంది. పదేళ్ల నుంచి, ఇంకా చెప్పాలంటే జగన్ పార్టీ పెట్టినప్పటి నుంచి కంచుకోటగా ఉన్న నెల్లూరులో ఇప్పుడు ఆ కోట పూర్తిగా కుప్పకూలే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదే లిస్టులో జిల్లా నుంచి మరికొందరు నేతలు కూడా బయటకు వచ్చేస్తారంటూ ప్రచారం జోరుగా సాగుతుంది.